ఈ సమస్య ఉంది అని గుర్తించిన తర్వాత ఐ థింక్ అండి ఈ మధ్యకాలంలో గట్ హెల్త్ అనే ఒక వర్డ్ని చాలా పాపులరైజ్ చేసి హెల్తీ బ్యాక్టీరియాని ఇంట్రడ్యూస్ చేసి మైక్రోబ్స్ ప్రోబయోటిక్స్ అని దాని తర్వాత గమ్మీస్ అని దాని తర్వాత గట్ హెల్త్ కోసం స్పెసిఫిక్గా డీటాక్స్ డైట్స్ అని ఇలా చాలా చెప్తున్నారు వీటి రోల్ ఏమన్నా ఉంటుందా సే అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది విచ్ మీన్స్ డైజెషన్ ప్రాబ్లం ఉంది సో నెక్స్ట్ ఏం చేయాలి ఇమ్మీడియట్గా ఒక కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళిపోవాలా ఆర్ బేసిక్గా మనకి మనం చేసుకోవాల్సిన అవేర్నెస్ ఏమన్నా ఉంటాయా అంటే ఒకటి ఏంటంటే ఫస్ట్ అయితే నాలెడ్జ్ ఉండాలండి ఈ కాలంలో నాలెడ్జ్ లేకపోతే సెల్ఫ్ డయాగ్నైజ్ చేసుకున్న సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసుకున్నా చాలా చాలా డేంజర్ అండి యాక్చువల్లీ ఎందుకంటే కొన్ని కొన్ని ఎలా పాపులర్ అయిపోయినాయి అంటే ప్రోబయోటిక్స్ ప్రోబయోటిక్స్ తీసుకుంటే అన్ని ఇష్యూస్ ఫిక్స్ అయ్యాయి ఎగ్జాక్ట్లీ అందరికీ అదే ఉంటుంది కానీ అదే ప్రోబయోటిక్స్ తీసుకుంటే కొంతమందికి విపరీతమైన గ్యాస్ వచ్చేస్తుంది పొట్ట పట్టేస్తుంటుంది వాళ్ళకి ఇంకా సమస్యలు పెరిగిపోతుంటాయి ప్రోబయోటిక్స్ అనేది పెద్ద ప్రేగుల్లో ఉంటే అంటే మనకు బ్యాక్టీరియా అనేది పెద్ద ప్రేగుల్లో ఉంటే గుడ్ బ్యాక్టీరియా మనకి చాలామంది గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా అంటుంటుంది అంటే ఏంటి గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా ఏంటి అది కూడా ఉంటుంది అంటే ఏం లేదు బ్యాక్టీరియా అనేది పెద్ద ప్రేగుల్లో ఉంటే అది గుడ్ బ్యాక్టీరియా అదే బ్యాక్టీరియా చిన్న ప్రేగులోకి వస్తే అది బ్యాడ్ బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఏ ప్లేస్లో ఉంది అనే దాన్ని బట్టి అది గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా అంటాం కానీ నిజానికి పెద్ద ప్రేగుల్లో కొంత గుడ్ బ్యాక్టీరియా అని కొంత బ్యాడ్ బ్యాక్టీరియా ఉంది అనేది రాంగ్ కాన్సెప్ట్ యాక్చువల్లీ ఎనీ బ్యాక్టీరియా ఇఫ్ ఇట్ ఈస్ ఇన్ పెద్ద ప్రేగులు ఇట్స్ గుడ్ బ్యాక్టీరియా సో అంటే బేసికల్గా ప్రోబయోటిక్స్ బయటేవి అడ్వర్టైజ్ చేసేవి తీసుకున్న ఆ గమేజ్ లాంటివి ఏదన్నా తిన్నా ఇంకా అంతే మన గట్ట సూపర్ లేదు లేదు అంటే చెప్తాను చూడండి ఈ ఏదైతే మనం బయట ప్రోబయోటిక్స్ తీసుకుంటున్నామో అది పెద్ద ప్రేగుల దాకా వెళ్ళింది అనుకోండి గుడ్ అది చిన్న ప్రేగుల దాకా వెళ్ళాక అక్కడ ఎక్కువసేపు ఉందనుకోండి దెన్ ఇట్ ఈస్ బ్యాడ్ మనకి ఎలా తెలుస్తుంది ఎలా తెలుస్తుందంటే అంటే ఇది మన తీసుకున్నప్పుడు మనకి బ్లోటింగ్ పెరిగింది గ్యాస్ పెరిగింది దాని మీనింగ్ ఏంటంటే పెద్ద ప్రేగుల దాకా అది వెళ్ళట్లేదు దానివల్ల మనకి బెనిఫిట్ రావట్లేదు మనకి యాక్చువల్గా డిసడ్వాంటేజ్ దానివల్ల నష్టం జరుగుతుంది ఎందుకు చిన్న చిన్న ప్రేగుల్లో ఆగిపోతుంది అది దాన్ని ఫిక్స్ చేయాలి సో బేసికల్గా అండి ఇప్పుడు మీరు చెప్పినట్లు డైజెషన్ ఇష్యూస్ ఫిక్స్ చేయాలంటే గట్ హెల్దీగా ఉండాలంటే యూ బీయింగ్ అ న్యూట్రిషనిస్ట్ ఒక మంచి డైట్ ఒక లైఫ్ స్టైల్ ఉండాలి అని చెప్తారు ఒక డైట్ ఏం రికమెండ్ చేస్తారు ఫర్ గట్ హెల్త్ ఓకే ఇక్కడ గట్ హెల్త్ కోసం డైట్ అనేది నిజానికి ఎలా చెప్పాలంటే యాంటీ యాంటీఇన్ఫ్లామేటరీ డైట్ అండి యాంటీ యాంటీఇన్ఫ్లామేటరీ డైట్ అంటే కొన్ని ఫుడ్స్ మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెంచుతాయి ఇన్ఫ్లమేషన్ అంటే సింపుల్గా చెప్పాలంటే వాపు మన తెలుగులో కొన్ని ఫుడ్స్ ఏంటంటే వాటికి వాటిని కరెక్ట్గా డైజెస్ట్ చేసే ఎంజమ్స్ మన బాడీలో లేనప్పుడు అవి ఏం చేస్తాయంటే ఆ ఫుడ్కి నెగిటివ్గా బాడీ రియాక్ట్ అవుతుంది రియాక్ట్ అయినప్పుడు ఏంటంటే అది ఇన్ఫ్లామేషన్ రూపేనా బయటపడుతుంది అది ఏంటి జాయింట్ పెయిన్స్ వస్తుంది ఎందుకంటే జాయింట్స్లో వాపు కలెక్ట్ చేస్తుంది ఆ ఫుడ్స్ కలెక్ట్ చేస్తాయి ఎందుకు ఆ ఫుడ్ డైజెస్ట్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు యాంటీ ఇన్ఫ్లామేటరీ ఇన్ఫ్లామేటరీ ఏంటంటే ఇన్ఫ్లామేటరీ ఫుడ్స్ ఉన్నాయి ఒక మనిషి డైజెషన్ చాలా బాగుంది ఇన్ఫ్లామేటరీ ఫుడ్స్ తిన్నాడు ఏమీ కాదు వాపులు దావు ఏమిదావు ఇన్ఫ్లామేటరీ ఫుడ్సే కానీ ఆ వ్యక్తులు ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేయట్లేదు ఎందుకు ఆ వ్యక్తిలో సఫిషియంట్ అమౌంట్ ఆఫ్ డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్రొడ్యూస్ అవుతున్నాయి యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ ఉంది అది ఏంటంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ తక్కువ ఉన్నా మినిమం ఉన్నా కూడా డైజెస్ట్ అయిపోతాయి అవి సో అవి తీసుకుంటే ఏంటంటే డైజెషన్ తక్కువగా ఉన్నా కూడా ఏమీ కాదు చాలామంది మంది అంటే ఈ యాంటీఇన్ఫ్లామేటరీ డై డైట్ తీసుకున్నప్పుడు డైజెషన్ ఇష్యూస్ లేవు కాబట్టి ఈ డైట్ డైజెషన్ని ఫిక్స్ చేస్తుంది అనుకుంటారు డైజెషన్ ఫిక్స్ చేయట్లేదు డైజెస్టివ్జ్ తక్కువ ఉన్నా కూడా డైజెస్ చేస్తుంది సో దేర్ ఈస్ నో డైట్ దట్ కెన్ ఫిక్స్ డైజెస్టివ్ ఇష్యూస్ అదే అండి సో డైజెషన్ ఫిక్స్ చేసేది డైట్ కాదు మరి ఏంటి వర్కౌట్స్ ఇది తెలియదు చాలామందికి వర్కౌట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి వర్కౌట్స్ వల్లనే మన బాడీలో డైజెస్టివ్ ఎంజన్స్ ప్రొడ్యూస్ అవుతాయి మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు వర్కౌట్స్ అంటే వెయిట్స్ని లిఫ్ట్ చేయడం కార్డియో చేయడం ఈ రెండు మెయిన్ అండి రెండూ కూడా చేయాలి వెయిట్స్ని లిఫ్ట్ చేయడం చాలామంది చేయదు ఎస్పెషల్లీ లేడీస్ చేయదు కానీ చెయ్యాలి అదేమీ లేడీస్లో కండలేం పెంచేది విపరీతంగా బాడీని మంచి షేప్లో పెడుతుంది కానీ లేడీస్లో టెస్ట లెవెల్స్ ఎక్కువ ఉండవు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి మగవాళ్ళ విపరీతంగా కండలు పెరిగిపోవు చాలా మంది కండలు పెరిగిపోతే మగవాళ్ళు లుక్ వచ్చేస్తుంది అనుకుని కానీ చెయ్యాలండి మగవాళ్ళన్నా ఆడవాళ్ళన్నా ఆల్మోస్ట్ రోజుకి థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్స్ని లిఫ్ట్ చేయడం చేయాలి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయకలేదు బట్ ఎంత అమౌంట్ ఆఫ్ వెయిట్స్ని లిఫ్ట్ చేయాలో ఆ అమౌంట్ ఆఫ్ వెయిట్స్ని లిఫ్ట్ చేయాలండి యాక్చువల్ ఎట్లా సార్ వెయిట్ లిఫ్టింగ్కి హార్మోనల్ రిలీజ్కి లింక్ ఏంటి సో వర్కౌట్స్కి హార్మోన్స్కి మంచి కనెక్షన్ ఏంటంటే అండి మనం వర్కౌట్స్ చేసినప్పుడు మనకి ఒక రకమైన రిక్వైర్మెంట్ ఉంటుంది మనకి ఇప్పుడు ఇంత కష్టపడ్డం కాబట్టి మనం కష్టపడడం క్యాలరీ రిక్వైర్మెంట్ ఉంది ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఉంది ఎందుకంటే మనం వెయిట్స్ని లిఫ్ట్ చేసాం మనకి ఇప్పుడు ఏమవుతుంది మైక్రో టీయర్స్ అవుతాయి మన మజిల్ సెల్స్లో సో వాటిని ఫిక్స్ చేయాలి వాటిని ఫిక్స్ చేసి మజిల్ సెల్స్ని ఇంకొంచెం బలంగా చేయాలి ఎందుకంటే మనం రోజు వెయిట్లు ఎత్తుతున్నాం సో మనం ఆ ఎత్తడానికి సంబంధించి మనకు పర్ఫెక్ట్లీ ఉండాలి మన బాడీ సో అప్పుడు ఏంటంటే ఈ రిక్వైర్మెంట్ క్రియేట్ అవుతుంది బాడీలో సో క్యాలరీస్ కావాలి ప్రోటీన్స్ కావాలి ఎమినో యాసిడ్స్ కావాలి ఇప్పుడు ఎలాగా మనం తింటున్న ఫుడ్ నుంచే వస్తాయి అప్పుడు బాడీ ఏం చేస్తుంది అంటే మన బాడీ ఏం చేస్తుంది అన్న అన్న బదులు బ్రెయిన్ ఏం చేస్తుంది బ్రెయిన్లో హైపోథాలమస్ ఒక పార్ట్ ఉంటుంది మెయిన్ అదే అనమాట బ్రెయిన్కే బ్రెయిన్ అనుకోవచ్చు మన దాన్ని ఈ హైపోథాలమస్ ఏం చేస్తుందంటే మన బాడీలో డైజెస్టివ్ ఎంజైమ్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యేలాగా స్టమక్లో యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యేలాగా ఎందుకంటే స్టమక్ యాసిడ్ మన ఫుడ్ని బాగా పేస్ట్ చేస్తుంది సో మనం తిన్న ఫుడ్ని బాగా పేస్ట్ చేసి చేయడానికి స్టమక్ యాసిడ్ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఆ తర్వాత డైజెస్టివ్ ఎంజియమ్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి అప్పుడు అందులోంచి ఆ ప్రోటీన్స్ ఆ క్యాలరీస్ ఆ న్యూట్రిషన్ బాడీకి వస్తుంది అనమాట ఇవి ఏంటి ఆటోమేటిక్గా మన హార్మోన్స్ అన్ని కూడా బాగా ఇంప్రూవ్ అవుతాయి ఐడియల్ అమౌంట్స్ ఉంటాయి అనమాట మీరు చెప్పింది నాకు అర్థమవుతుంది సార్ వెయిట్ లిఫ్టింగ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇష్యూస్ నాకు అర్థమవుతుంది